ఆలయానికి ఘనమైన చరిత్ర ఉంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఆలయ పరిసరాలు కూడా ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తున్నాయి. అయితే పర్యాటక శాఖ పట్టించుకొని ఇక్కడ సౌకర్యాలు కల్పించాలని, భక్తులకు ఆ సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం లక్ష్మీనారాయణ స్వామి ఆల‌యంపై ఓ రిపోర్ట్.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న జైనథ్ ప్రాంతం చారిత్రాత్మకంగా చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతోంది శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం. అత్యంత ప్రాచీన ఆలయాల్లో జైనథ్ లక్ష్మీనారాయణ ఆలయం ఒకటి. ఈ ఆలయం అత్యద్భుత శిల్పకళతో అలరారుతోంది. శాతవాహన వంశపు తొలిరాజు జైన మతస్థుడు శ్రీముఖ శాతవాహనుడు కోటిలింగాల ప్రాంతాన్ని స్వతంత్ర రాజ్యంగా పాలించి సైన్యాన్ని సమకూర్చుకుని ఆదిలాబాద్ జిల్లాను స్వాధీనపరుచుకుని పశ్చిమ మహారాష్ట్రను పాలించాడు. ఇతను జైన మతస్థుడు కావడంతో జైనథ్ ఆలయాన్ని నిర్మించాడు. తొలుత ఉన్న ఈ ఆలయం సాధారణ శిల్పాలతో ఉండేది. ఇక ఇక్కడి ఆలయంలో కొలువై ఉన్న లక్ష్మీనారాయణ స్వామివారిని దర్శించుకునేందుకు జిల్లా నుంచే కాకుండా పక్క రాష్ట్రమైన మహారాష్ట్ర, ఇతర ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తారు. రాతితో నిర్మించిన ఈ ఆలయం అందరినీ కట్టిపడేస్తుంది. ఆలయం ముందు 40 ఎకరాల్లో కోనేరు ఉంది. ఎంతో చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని స్థానిక ప్రజలు, భక్తులు కోరుతున్నారు.
చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం నా లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం. ఇక్కడ పరిసర ప్రాంతంలో ప్రభుత్వం ఏదైనా ప్రత్యేక నిధులు కేటాయించి గత కొన్ని రోజు సంవత్సరాలుగా ప్రతి అక్టోబర్ మాసంలో కార్తీక పౌర్ణమి రోజుల్లో ఇక్కడ తీర్థయాత్రలు సాగుతాయి. అదే కాకుండా గ్రామస్తులు మరియు పక్క గ్రామంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున ప్రజలు వస్తారు. వారి సౌకర్యాల రీత్యా ఇక్కడ కొన్ని రూములు మరియు ఈ పర్యాటక కేంద్రంగా ఏర్పడటానికి పూల మొక్కలు మరియు పక్కనే గల చెరువు ప్రాంతంలో ఎటువంటి మొక్కలు, పూల మొక్కలు మరియు పర్యాటకులు సందర్శించే విధంగా చేపడితే బాగుంటుందని మేము అందరం దేవాలయానికి అంటే మందిరానికి వస్తున్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అంటే పరిసర ప్రాంతాన్ని చూసి అయినా వచ్చే విధంగా కార్యం చేపట్టాలని మేము కోరుతున్నాం.
ఇప్పటికైనా అధికారులు స్పందించి చారిత్రక ఆలయాన్ని రక్షించి పర్యాటక ప్రాంతంగా గుర్తించి అభివృద్ధి చేపట్టాల్సిన అవసరం ఎంత.